ఓం అస్మద్గురుభ్యో నమః. రామరాజ్యం టీవీ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మనం శ్రీరామాయణం గురించి, రామనామ వైభవాన్ని గురించి చర్చించుకుంటూ ఉన్నాం. శ్రీరామాయణం కావ్యాన్ని మనకు అందించినటువంటి మహానుభావుడు వాల్మీకి మహర్షి. వాల్మీకి మహర్షి అందించినటువంటి 24,000 శ్లోకాలతో కూడి ఉన్నటువంటి శ్రీరామాయణాన్ని ముఖ్యంగా మనము చూడవలసి ఉంటుంది. అందులో స్వామి యొక్క చరిత్ర, అమ్మ చరిత్ర, అదేవిధంగా లక్ష్మణస్వామి చరిత్ర, వారి యొక్క నడవడి మనందరికీ మార్గదర్శనం. శ్రీరామాయణాన్ని ఆదర్శం అంటారు. అంటే ఆదర్శం అంటే అద్దం అండి. అద్దము వలె మనకు ఉపయోగపడుతుందట రామాయణం. అదెలా అంటే మనం ఏం చేస్తామంటే అద్దము చూసి మన స్థితిని సవరించుకుంటాం. అంటే కాటుక, కన్నులకు ధరించిన కాటుక కానీ తిలక ధారణ కానీ సరిగా ఉన్నాయా లేదా, ఈ విధంగా మనము సరి చేసుకుంటాం కదా. అదేవిధంగా శ్రీరామాయణం కూడా మనకు అలా ఉపయోగపడుతుంది అని చెప్తారు పెద్దలు. అంటే రామచంద్రుని యొక్క నడవడి, లక్ష్మణస్వామి యొక్క నడవడిక, భరతస్వామి యొక్క నడవడిక, అదేవిధంగా శత్రుఘ్నస్వామి యొక్క నడవడిక, ఇలా వీళ్ళందరి యొక్క నడవడి చూసి ఓహో మానవలోకంలో మనము ఇలా నడుచుకోవాలా అనే విషయాన్ని గమనించుకోగలుగుతాం. అందుకనే అప్పుడప్పుడు ఇతిహాసమైనటువంటి ఈ శ్రీరామాయణాన్ని శ్రవణం చేస్తూ ఉండాలట. ఎందుకంటే అప్పుడప్పుడు మనం అద్దం చూసుకుంటూ ఉంటాం కదా మనం సరి చేసుకోవడానికి, అదేవిధంగా మన నడవడికని సరి చేసుకోవడానికి ఉపయోగపడేటటువంటి గ్రంథరాజముగా తెలియజేస్తారు శ్రీ రామాయణాన్ని. అదే విధానాన్ని మనం కూడా అందుకనే వింటూ ఉండాలటండి. భగవన్నామాన్ని, భగవంతుని యొక్క చరిత్రలను ఎల్లప్పుడూ వింటూ ఉండాలట. అందుకనే మనకు కులశేఖర్లు తెలియజేస్తారు, మనకి ఈ ఇంద్రియములన్నీ ఎందుకున్నాయి, వాటిని మనం ఎలా ఉపయోగించుకోవాలి అని. జిహ్వే కీర్తయ కేశవం మురరిపుం చేతో భజ శ్రీధరం అంటూ, హే కన్నులారా, ఏ చెవులారా, పరమాత్మ యొక్క కన్నులు పరమాత్మను దర్శించండి, చెవులు భగవంతుని యొక్క కథలను వినండి అని మన కర్మేంద్రియములను జ్ఞానేంద్రియములను ఎలాగైతే కోరుకుంటారో మహానుభావులైనటువంటి పెద్దలందరూ తెలియజేసినటువంటి విధానంలో మనము నడుచుకోవడానికి ప్రయత్నం చేయాలండి.
ఈ లోకంలో మానవ జన్మ రావడమే గొప్ప అదృష్టం. దానిని సార్థకం చేసుకునే ప్రయత్నం చేయాలి. అంటే మేము సార్థకం చేసుకుంటున్నాం కదండి అంటారు. ఎలా సార్థకం అవుతుంది అంటే, ఒక విద్యార్థి ఉన్నాడు అనుకోండి. ఆ విద్యార్థికి గొప్ప ఒక లక్ష్యం ఉంటుంది. ఏమిటా లక్ష్యము అంటే చక్కగా చదవాలి, అధికమైనటువంటి మార్కులు సాధించాలి, అందరిలో ప్రథమ శ్రేణిలో ఉండాలి, ఇలాంటివి ఉంటాయి. గొప్ప ఆ తర్వాత ఆ చదివిన చదువుకు అనుగుణంగా గొప్ప ఉద్యోగాన్ని సంపాదించాలి అనే కొన్ని లక్ష్యాలు ఉంటాయి. ఆ లక్ష్యము సరి అయినదే కాదని కాదు. అయితే అది ఎక్కడి వరకు అంటే ఈ లోకంలో మనము జీవించడం కొరకు. జీవించడానికి ఇవన్నీ అవసరమే. చదువుకోవాలి, దానికి అనుగుణంగా మంచి ఉద్యోగాన్ని సంపాదించుకోవాలి, హాయిగా ఆనందంగా జీవించాలి. భగవంతుడు కూడా మనలందరినీ ఆనందంగా జీవించమని తెలియజేస్తాడండి. సంతోషంగా జీవించమని చెప్తారు. ఎవరైనా తల్లిదండ్రులు తమ పిల్లలని ఆనందంగా సంతోషంగా ఉండాలనే కోరుకుంటారు కదా. ఇది ఇంతవరకు ఈ లోకంలో జీవించి ఉండేంతవరకు. ఆ తర్వాత కూడా ఉన్నత స్థితిని జీవనం ఇది ఉజ్జీవించాలట మనం. ఉజ్జీవనము అంటే మళ్ళీ ఈ సంసారం అనే చక్రంలో పడకుండా, పడితే అన్ని కష్టాలే అండి. కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. అయితే మనం ఎక్కువగా కష్టాల వైపునే చూస్తూ ఉంటాం. అయితే ఈ సంసార చక్రంలో మళ్ళీ పడవలసిన అవసరం లేకుండా సాక్షాత్తు నా సన్నిధికే చేరుకుంటారు అని తెలియజేస్తుందండి వేదం అంతా కూడా. పరమాత్మకు సంబంధించిన చరిత్రలను, కథలు ఎందుకు వినాలి, భగవంతుని కథలు ఎందుకు వినాలి, శ్రీరామాయణం ఎందుకు వినాలి, లేదు భగవద్గీతను ఎందుకు వినాలి అని, భాగవతం ఎందుకు వినాలి అంటే వినాలి, శ్రవణము చేయుట అని పేరు. మొట్టమొదలు శ్రవణం చేయాలి. శ్రవణం, కీర్తనం, విష్ణోహ స్మరణం, పాదసేవనం, వందనం, దాస్యం, అర్చనం, ఆత్మనివేదనం అంటూ 9 రకాల భక్తి తత్వాలను తెలియజేశాడు మనకు ప్రహ్లాదుడు. అయితే అందులో మొట్టమొదలు ఏం చెప్పారు? శ్రవణం అంటే వినుట, వినాలండి. ఏం వినాలి? ఏది వింటే మనకు అది ఉపయోగకరమో, ఏది వింటే మనము తరిస్తామో దానిని వినాలి. శ్రీరామాయణం వింటే తరిస్తామా అండి? తరిస్తాము. ఎందుకంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణ యొక్క అవతార రూపమైన శ్రీరామచంద్రస్వామి యొక్క నడవడికనే, అందుకని వినవలెను. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అదే తెలియజేశాడండి. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యోవేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున చెప్పాడండి పరమాత్మ సాక్షాత్తుగా 4వ అధ్యాయం 9వ శ్లోకంలో. హే అర్జున, నీవు నా యొక్క జన్మలను, నా కర్మను, అంటే నేను చేసినటువంటి ఏదో ఒక ఘట్టాన్ని, ఘనకార్యాన్ని, నా కృష్ణ పరమాత్మ ఇలా చేశాడండి, ఈ రాక్షసులను సంహరించాడు అనే విషయాన్ని, ఏదో ఒక విషయాన్ని చర్చించు, సంభాషించు, వినడము, ఇవన్నీ చేస్తూ ఉంటే ఏమవుతుంది అర్జున, ఈ తర్వాత ఈ జన్మ సమాప్తమైన తర్వాత నీవు మళ్ళీ సంసార చక్రంలో పడవు, నాతో పాటే ఉంటావు అని తెలియజేస్తాడండి. అది గొప్పనైనటువంటి స్థితి. అది మానవుడిగా మనము సాధించుకోవాల్సినటువంటి స్థితి. ఇప్పుడు మానవుడిగా జన్మ లభించినందుకు గొప్పనైన స్థితి ఏమిటి అంటే, మళ్ళీ మనం ఆ తర్వాత ఇప్పుడు ఒక తరగతి నుండి పై తరగతికి వెళ్ళాలని విద్యార్థి ఎలా కోరుకుంటాడో, మానవ జన్మ నుండి మళ్ళీ కింద దేహాలకు కింది కింది జన్మలలో పడిపోకుండా ఉత్తమమైనటువంటి స్థానాన్ని పొందగలగడం. ఆ పొందగలగడం ఏమిటో తెలియజేయడానికే వేదము, ఆ వేదము నుండి ఇతిహాసములు, శృతులు, స్మృతులు, పురాణములు, ఇతిహాసములు మనకన్నీ అందజేశారు. దానిని ఏం చేయాలి, ఎలా తెలుస్తాయి? ఇవన్నీ ఉన్నాయండి మనకు, కానీ మనకు తెలుసా? తెలియడం కోసం ఆచార్యులను ఇస్తాడు పరమాత్మ. ఆచార్యుల ద్వారా ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి. తెలుసుకున్న వాటిని ఆచరిస్తే అప్పుడు మనము ఈ స్థితి నుండి సంసారం అనే చక్రంలో పడి కొట్టుమిట్టాడకుండా, ఇప్పుడు మనం ఎన్నో జన్మల నుండి ఈ సంసార చక్రంలో పడి కొట్టుమిట్టాడుతూ ఉన్నాం. దీని నుండి మనలను ఉద్ధరించడం కోసమే ఇన్ని విషయాలు మనకు అందజేశారు. అందుకని శ్రీరామాయణం వినాలి. వినడం వల్ల మన యొక్క నడవడికని సరి చేసుకుంటాం, పరమాత్మ వైపుకు దృష్టి మరలుస్తాము. అప్పుడు మాత్రమే ఉన్నతమైన స్థానాన్ని అధిరోహించగలుగుతాం. ఇక్కడ లభించేటటువంటి ఇక్కడి ఆనందాన్ని అనుభవిస్తాము, పరమాత్మ సన్నిధికి చేరుకుంటాం. పరమాత్మ సన్నిధికి చేరుకున్న తర్వాత మళ్ళీ మనకు కష్టము అనే మాట ఉండదు, దుఃఖము అనే మాట ఉండదు, అంతా ఆనందమే. ఆనందమయమైనటువంటి ఆ లోకాన్ని చేరుకుంటాం కనుక ఇవన్నీ వినండి అని తెలియజేశారు. కనుక మనము కూడా మన ఈ టీవీ ద్వారా, రామరాజ్యం టీవీ ద్వారా శ్రీరామాయణాన్ని చక్కగా విని అందులోని సారాంశాన్ని గ్రహించేటటువంటి ప్రయత్నం చేద్దాం. గ్రహించిన సారాన్ని ఆచరించే ప్రయత్నం కూడా చేద్దాం. సమయాన్ని బట్టి మళ్ళీ తర్వాత మరొక విషయాన్ని తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.